కర్నూలు జిల్లా కల్లూరు మండలం దూపాడు నందుగల ఫోర్స్ షోరూం పైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీసీ డిక్లరేషన్ మండల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరితారెడ్డి మరియు టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్. ఈ సమావేశ కార్యక్రమంలో వామసముద్రం గ్రామానికి చెందిన వైసీపీ వార్డు మెంబర్ రంగడితో సహా వంద కుటుంబాలు వైసీపీని వీడి పుసులూరు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో గౌరు చరితారెడ్డి మరియు మల్లెల రాజశేఖర్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
రామాంజనేయులు గారు, కోయ రామాంజనేయులు గారు, కోకారి గారు, లక్ష్మి గారు, B Suresh, B Mallikarjuna, B Jagannatham, B Ranganna,
Okay okay.
అర్చకులు ప్రవీణ్ కుమార్ గారు,
రండి.
కిరణ్ కిరణ్ కుమార్.
B Pullaiah.
ఈ తెలుగుదేశం పార్టీ తీర్చిదిద్దింది. కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వస్తే మీకు అంటే బీసీలకు ఇంతవరకు అమ్మ అరవై ఐదేళ్లు దాటితేనే పెన్షన్ వచ్చేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య చేసుకోవడం జరిగింది. మొన్న మనకి చంద్రబాబు నాయుడు గారు అలాగే.